Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో ట్రినిటీ విద్యా సంస్థల ఆధ్వర్యంలో జాతీయ వైద్య దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ naturopathy K Y Ramachandrarao, municipal chairman Venreddy Raju, Gunna Rajender Reddy, Yanala Prabhakar రెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేవీ రామచంద్రరావు మాట్లాడుతూ జంతువుల ఆహారం జంతువులు తినాలని, మనుషులు తినే ఆహారం మనుషులు తినాలని, జంతువులను తినడం మానవుల సంస్కృతి కాదని అన్నారు. వంద మంది విద్యార్థులు డాక్టర్ వేషధారణలో మేము సైతం ప్రజలకు వైద్య సేవలో ముందు ఉంటామని విద్యార్థులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రినిటీ విద్యా సంస్థల chairman K V B Krishnarao, director Ujjini Manjula, Venreddy Sandhya councillor, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కావాలి మన పిల్లలు అనే ఆకాంక్షతో, లేదా డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నాం కాబట్టి దానికి సింబాలిక్గా ఉండాలి అనుకుని మీరు ఏర్పాటు చేశారు. అది మనకి ఈ కార్యక్రమానికి మాత్రమే పరిమితమైందిగా అనిపిస్తుంది. నిజానికి అది ఏమవుతుందంటే కొద్దిమంది పిల్లల మనసుల్లోనైనా వంద మంది దాకా నిలబెట్టుకుంటున్నారు. వీళ్ళలో కొద్దిమంది పిల్లలోనైనా నిజంగా నేను డాక్టర్ కావాలి అని గట్టిగా అనిపించింది అనుకోండి, అది మనకి ఎంత మేలవుతుంది. అమ్మ నాన్నని కూడా అంత ప్రేమ కనలేం, అమ్మ అని మాత్రమే అట్లా అనగలుగుతాం. నాకెక్కడో లోపల కొట్టుకుంటుంటుంది, నన్ను కూడా అట్లా అంటే బాబు అనిపిస్తుంటుంది. నా ఒక్కడికి కాదు, ప్రతి నాన్నకి అనిపిస్తుంది. నాదిగో అంత అద్భుతమైన అమ్మ, ప్రతి ఒక్కళ్ళకి ఒక అమ్మ ఉంది. కానీ ఈ అమ్మలందరినీ కన్నా అమ్మ ఎవరో తెలుసా? తెలుసు మీకు. అలాగే అది ఇంగ్లీష్లో నేచర్ అన్నా లేదా తెలుగులో మళ్ళీ ప్రకృతి అన్నా అంత రెస్పెక్ట్గా అనగలిగే పదం మరొకటి ప్రకృతి మాత్రమే. మానవ జాతికి హార్ట్ వాల్వ్స్ బ్లాక్ కాకూడదంటే ఆ కార్డియాలజిస్ట్ డాక్టర్కి మన ఇల్లు అమ్మో చేనమ్మో కట్టాల్సిన పరిస్థితి మనకు రాకూడదంటే మనం ఏం తినాలి? కాయలు, ఆకులు, గింజలు, పండ్లు. మీరు ఉడకబెట్టుకొని తినండి, పచ్చివే తినండి, ఎంత తింటారో మీ ఇష్టం, ఏ ప్రాసెస్ అయినా చేసుకొని తినండి, కానీ ఇవి తినాలి. ఇవి తిన్నప్పుడు హార్ట్స్ పాడైపోవు, గుండెలు పాడైపోవు. నేచర్.
డాక్టర్ బాధ్యత ఏంటంటే నాకు జబ్బు వచ్చిన తర్వాత వస్తే మందులు రాయటం కాదు, జబ్బు రాకుండానే మీరు బాగుపడండి, జబ్బు రాకుండా ఎలాంటి ఆహారం తినాలి అని చెప్పగలిగే డాక్టరే నిజమైన డాక్టరు. మీరు అందరూ అలాంటి డాక్టర్లుగా మారాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలకి మాత్రమే కాదు, పేరెంట్స్కి కూడా తెలియాలి. డాక్టర్ అంటే ఆపరేషన్లే కాదు, సెలైన్ బాటిల్సే కాదు, ఆయుర్వేద, హోమియోపతి, యోగా, న్యాచురోపతి, అల్లోపతి, ఇలా ఇట్లా ఒక ఐదు అంశాలు ఉంటాయి. ఇవన్నీ కదా డాక్టర్ అంటే. కానీ ఎవరైనా ఒక వృత్తిని ఎంచుకునేటప్పుడు సరే ఏ వృత్తి అయినా ఎంచుకోండి, కానీ మీరు అందులో మంచి వాళ్ళు అవ్వండి. డాక్టర్ అవుతా మంచి డాక్టర్ అవ్వు, టీచర్ అవుతా మంచి టీచర్ అవ్వు అని ఎలా అంటారో ఆ డాక్టర్ పక్కన మంచి పెట్టండి.